హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం గంగపట్నం వెళ్తున్నామండి. మేము గంగపట్నంలో శారమడం అంటే చాముండేశ్వరమ్మ తల్లి ఆలయం ఉంది. ఆ తల్లి చాలా మహిమగల తల్లి అనమాట. ఆ తల్లి దగ్గరికి వెళ్ళి మనం న్యాయమైన కోరిక ఏదైనా సరే కోరుకుంటే ఆ తల్లి తప్పకుండా నెరవేరుస్తుందండి. మన కోరికలో న్యాయం ఉంటే అమ్మవారు ఎమ్మటే మన కోరికనైతే నెరవేరుస్తారు. మేమైతే ఈరోజు కార్తీక మాసం కదండి. ఈ కార్తీక మాసంలో ఏదో ఏదైనా ఒక రోజు మనం వనభోజనాలకి అట్లా వెళ్తూ ఉంటాం కదా. నేను ఎప్పటి నుంచో అమ్మవారికి పొంగలు పెడతాను మొక్కుకున్నానండి. అసలు వెళ్ళలేకపోయాం, ఈ మధ్య అంతా మాకు కొంచెం వీలు పడలేదు. అందుకే ఈరోజు ఆ తల్లి దగ్గరికి వెళ్ళి పొంగలు పెట్టుకొని అట్లానే మా ఫ్యామిలీ వాళ్ళు మొత్తం అక్కడ ఆ తల్లి దగ్గర ఇట్లా చూడండి పచ్చగా చెట్లు బాగుంటుందండి అక్కడ చుట్టూరు గుడి పక్కన ఆ తల్లి దగ్గరే మనం వనభోజనాలు కూడా చేసినట్టు బాగుంటుందని చెప్పి ఈరోజు అయితే మేము అందరము వెళ్తున్నాము. ఆ తల్లి దగ్గరికి ఎవరైనా సరే ఇప్పటి వరకు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒక్కసారి వచ్చి వెళ్ళండి. ఆ తల్లి అంత మహిమగల తల్లి అనమాట. ఆ చల్లని తల్లి మనల్ని అయితే ఎప్పుడైనా సరే మనకి ఏదైనా ఇన్ని రోజుల నుంచి ఈ పని జరగట్లేదు, ఎప్పుడు ఎన్నిసార్లు అనుకున్న ఆ పని అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి కూడా ఆ తల్లి ఆ కోరిక నెరవేరుస్తుందండి. మనము కోరుకున్న కోరికలో న్యాయం ఉంటే ఆ తల్లి పంచభూతాల సాక్షిగా మన కోరికనైతే నెరవేరుస్తారు. మేమైతే ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్ మొత్తం మా ఇంట్లో వాళ్ళందరం కలిసి వెళ్తున్నామండి ఆ తల్లి దగ్గరికి. ఆ తల్లి దగ్గరికి వచ్చేవాళ్ళు ఆ తల్లి దగ్గర ఒక్కసారి ఇట్లాగా మాకు ఈ కో ఇది ఈ పని జరిగితే మేము ఈ తల్లి మేము ఇట్లాగా ఈ ఇట్లా మొక్కు చెల్లించుకుంటాం అని చెప్పి మొక్కుకొని వెళ్ళిన వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అసలు ఆ తల్లి దగ్గరికి దర్శించుకొని ఆ మొక్కులైతే చెల్లించుకుంటారండి. నేను కూడా ఈ తల్లి దగ్గరికి ఎప్పటి నుంచో వెళ్తున్నానండి. నా నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అసలు నిజంగా అండి నాకు సబ్స్క్రైబర్లు మాకు నాకు బంధువులైన చుట్ట అండ్ ఫ్రెండ్స్ అయినా అన్నీ మీరే కాబట్టి మీకు చెప్పుకుంటున్నాను. ఈ తల్లి దగ్గరికి ఫస్ట్ టైం నేను అడుగుపెట్టినప్పుడు నాకు చాలా అసలు మనసులో ప్రశాంతత అనే లేదండి. ఎంత బాధతో వెళ్ళా ఫస్ట్ టైం నేను మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఆ తల్లి దగ్గర ఆ రోజు కోరుకున్నాను. నాకు ఆ తల్లి స్వప్నంలో కనిపించి నేనున్నాను అని చెప్పి నాకు ధైర్యం ఇచ్చిందండి. ఆ తల్లి నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ తల్లిని నేను అసలు ఒక్క రోజు కూడా మర్చిపోడే అన్న మాటే ఉండదండి. ఆ తల్లి నేను ఎప్పుడూ తలుచుకుంటూనే ఆ తల్లి దగ్గరికి వెళ్తూనే ఉంటాను. మనకి ఎప్పుడైనా సరే వెళ్ళాలనుకున్నప్పుడు ఇట్లా నేను చూడండి పొంగలు పెట్టుకోవడానికి వచ్చాను కదా, రాగానే మనమైతే గుడి దగ్గరికి వచ్చేస్తాము. గుడి దగ్గరికి రాగానే నేనైతే ఫస్ట్ పొంగలు పెట్టేస్తానండి. పొంగల్ అయితే మనకి రెడీ అయిపోతుంది. మనం బెల్లము అవన్నీ పక్కనే ఇట్లా పొడిగా చేసి పక్కన పెట్టేసుకొని మనం ఉడికే పొంగళ్ళు అయితే వేసేసుకున్నాము. ఇట్లా చూడండి, వీళ్ళంతా మనకి ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి కొంచెం మనకి మనుషులు ఇట్లా కొంచెం అక్కడక్కడ గ్యాప్గా అనిపిస్తున్నారండి. మిగతా అప్పుడైతే అస్సలు గ్యాప్ అనేది ఉండదు అనమాట, ఫుల్ రష్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసంలో నాన్ వెజ్ తినేవాళ్ళు చాలా తక్కువ కదండి. అందుకనే ఆ తల్లి దగ్గరికి రావాలనుకున్న వాళ్ళు నాన్ వెజ్ గురించి అంటే మేకలు కోడులు అట్లా మొక్కుకొని పొట్టేళ్ళు మొక్కుకున్న వాళ్ళు అప్పుడు మాత్రమే కో కోయడానికి దసరా, ఉగాది అట్లా ఎక్కువ టైంలో ఎక్కువ జనం అప్పుడైతే వస్తుంటారండి. మామూలుగా ఇప్పుడైతే ఎక్కువగా స్వాములు, భవానీలు ఇట్లా మనలాగా మొక్కుకొని పొంగలు పెడతామని లేకపోతే తల్లి దగ్గరికి వస్తామని మొక్కుకున్న వాళ్ళు మటుకు ఖచ్చితంగా వస్తూ ఉంటారు ఎప్పుడు వారం వారం ఆ తల్లి దగ్గరికి. మేమైతే పొంగలు పెట్టుకొని ఇట్లా గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేసామండి. ఆ అమ్మవారు గుడి చుట్టూ ఇట్లా తిరిగేటప్పుడే మనకి ఇక్కడ సంతానం అంటే మనుషులు మనకి పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, ఇక్కడ పుట్టు ఉంటుంది అంటే చెట్టులోనే. ఆ చెట్టులో కొంచెం మనమైతే ఇప్పుడు ఈరోజు మన కార్తీక మాసంలో ఏ రోజు పోసినా మంచిదే కదా, కొంచెం పాలు పోసేసి టెంకాయ కొట్టేసుకున్నాం. ఈ చెట్టుకి కూడా చాలా మహిమ ఉందండి. ఇట్లా చూడండి, ఇట్లా చీరతో ఒక చిన్న రాయిని కట్టి అట్లా చెట్టుకి కడితే మనం అనుకున్న కోరిక ఏదైనా సరే నెరవేరుతుందండి. అంటే ఎక్కువగా పిల్లలు లేని వాళ్ళు సంతానం గురించి అయితే ఆ చెట్టుకి మనం చీర కొంగు ఉంటుంది కదండి, మనం కట్టుకున్న చీర కొంగు చించి ఆ కొంగులో ఆ రాయిని కట్టి ఆ ఉయ్యాలలాగా ఆ చెట్టుకైతే కడతారండి. సంతానం లేని వాళ్ళు ఎంతోమంది వస్తారు, ఆరోగ్యం సరిలేని వాళ్ళు, ఒంటిలో నెగిటివ్ ఎనర్జీ ఉండేవాళ్ళు, అట్లా అవన్నీ పోగొట్టుకోవడానికి ఆ తల్లి దగ్గరికి వచ్చి హ్యాపీగా ఆరోగ్యంగా తిరిగి వెళ్తుంటారనమాట. ఇట్లా పక్కనే నాగశిలలు కూడా ఉంటాయండి. అక్కడ పుట్టలో పాలు పోసుకొని ఇక్కడ నాగశిలల దగ్గరికి వచ్చి పసుపు కుంకాలు పూలు వేసి టెంకాయలు కొట్టుకునేవాళ్ళు ఎంతోమంది భక్తులు అయితే వస్తుంటారు. ఆ తల్లి దగ్గర మనం మేకలు, కోళ్ళు, పొంగళ్ళే కాదండి, మనస్ఫూర్తిగా ఆ తల్లిని తలుచుకొని దండం పెట్టుకుని ఆ తల్లిని మనల్ని దీవిస్తుంది. అక్కడ కూర్చున్న పూజారి గారు అయితే మనకి దండలు అంటే తావీదులు అమ్మవారి చేతిలోనే ఒకవైపు తావీదులు ఇంకోవైపు దండలు ఉంటాయన్నమాట. చిన్నపిల్లలకి ఎవరైనా సరే నిద్రలో ఉలికి ఉలికి పడుతున్నా, ఎక్కువ ఏడుస్తున్నా, చిడి పెడుతున్నా అట్లాంటి వాళ్ళకి చిన్నపిల్లలకి వాళ్ళ చేత్తోనే వేస్తుంటారండి తావీదు. దండలు కూడా పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు దారాలు. ఇట్లా పక్కనే మనకైతే గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి దగ్గర కూడా వచ్చి పసుపు కుంకాలు పూలు పెట్టుకొని టెంకాయలు కొట్టుకుంటాం అనమాట. గంగపట్నం అంటే గంగమ్మ తల్లి చాలా ఫేమస్ అండి అమ్మవారు అయితే అసలు. మీరు ఎప్పుడు రాని వాళ్ళు ఎవరైనా సరే రావాలి అని అనుకుంటే కనుక ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి మన దగ్గర మనకైతే అక్కడ ఎప్పుడు ఆటోలు, బస్సులు ఆ గుడికాడికి అయితే మనకి ఎప్పుడు రెడీగా ఉంటాయండి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి వచ్చి ఆ తల్లిని దర్శనం చేసుకోండి. ఎప్పుడైనా నెల్లూరుకి, నెల్లూరులో ఎక్కువగా గుళ్ళు అవి చూడడానికి వస్తుంటారు కదా, అట్లాగే అమ్మవారి గుడి కూడా చూడండి, మిస్ కావాకండి. అమ్మవారు అయితే మిమ్మల్ని మీరు ఏదైనా కోరుకున్న కోరికలో న్యాయం ఉంటే మీకు తప్పకుండా నెరవేర్చి మళ్ళీ మిమ్మల్ని అయితే ఆ గుడికే రప్పించుకుంటారనమాట. ఆ చల్లని తల్లి దీవెనలు మీ అందరికీ ఉండాలని, ఎప్పుడు మీరు అందరూ సంతోషంగా ఉండాలి. నాకు సబ్స్క్రైబర్లు అయినా నాకు బంధువులైనా ఎవరైనా మీరే అని నేను మీకోసం ఈ వీడియో అంతా తీసి మీకోసం పెడుతున్నానండి. మీరు ఇప్పుడు ఈ ఛానల్లో చూస్తున్నప్పుడు కూడా ఆ తల్లిని తలుచుకోండి. తల్లి ఆ తల్లి అయితే మీ కోరికల న్యాయం ఉంటే తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తుంది. మీకైతే మీకు అడ్రస్ అయితే నేను చెప్పాను కదండి, ఆ విధంగా ఆ తల్లి దగ్గరికి వచ్చి ఆ తల్లిని దర్శనం చేసుకోవచ్చు. మేమైతే పొంగలు పెట్టేసి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసేసి ఆ తల్లికి టెంకాయ కట్టి కొట్టేసామండి. ఇప్పుడైతే మనం ఇట్లా గుడి పక్కనే మనకి చెట్లు ఆ పక్కన ఇందాక చూపించా కదండి, అట్లా మొత్తం ఉంటాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి అయితే మనం వనభోజనాలు చేసేసుకోవచ్చు. ఆ పక్కన అదిగో చూడండి అట్లా చెట్లలో ఇక్కడే కాలభైరవుడు గుడి అనమాట. ఆ తండ్రి దగ్గర కూడా వచ్చి దర్శనం చేసుకొని ఒక టెంకాయ కొట్టేసుకుందాం. ఇప్పుడు మనమైతే అక్కడ కూడా దీపారాధన చేసేసుకోవచ్చు. మీరైతే ఎప్పుడైనా సరే ఆ తల్లి దగ్గర రావాలనుకున్నప్పుడు ఈ అడ్రస్ నేను చెప్పిన అడ్రస్కి వచ్చేసి ఆ తల్లి దర్శనాన్ని దీవెనలు అందుకొని వెళ్ళండి. మన తల్లి చుట్టూ కూడా మనమైతే తల నుంచి ఒళ్ళంతా తడుపుకొని తడి బట్టలతో కూడా ఆ తల్లి చుట్టూ ఎన్నిసార్లు తిరుగుతారండి. పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట పదహారు అట్లాగా ఆ తల్లి చుట్టూ శక్తి కొలది మనం తిరిగే తిరిగే ఓపికను బట్టి ఆ తల్లి చుట్టూ తిరుగుతారు. నార్మల్గా కూడా తడి బట్టలు కాకుండా కూడా తిరగచ్చు. అట్లా తిరగటం వల్ల మన ఒంట్లో ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోయి హ్యాపీగా ఉంటాం అనమాట. మీకైతే మా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.